హలో వైటీ ఫ్యామిలీ, ఈరోజు కాజు ములక్కాయ క్యాప్సికమ్తో curry చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసి జీడిపప్పు లో ఫ్లేమ్లో ఫ్రై చేద్దామండి. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పచ్చిమిర్చి యాడ్ చేసి ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. మూత పెట్టుకోవడం వల్ల ఫ్రై అనేది త్వరగా అవుతుందన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా అనేది యాడ్ చేద్దామండి. టమాటా ఉడికే వరకు కలుపుకుందాము. తర్వాత క్యాప్సికమ్ వేద్దామండి. క్యాప్సికమ్ వేసి కలుపుకోండి. మూత పెట్టుకుందాము ఒకసారి. ఇలా టూ మినిట్స్ అయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసుకుందామండి. ఇలా వేసి బాగా కలుపుకుందాము. తర్వాత ములక్కాయలు యాడ్ చేద్దామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కలుపుకోండి. కారం, పసుపు వేసి బాగా కలుపుకుందాము. ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఫైనల్గా జీడిపప్పు వేసి ఒకసారి కలుపుకోండి. సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత ఒక్కసారి మళ్ళీ స్లిమ్లో పెట్టి బాగా కలుపుకుందామండి ఒక వన్ మినిట్. దానివల్ల టేస్టీగా ఉంటుందండి curry. Thank you.